చాలా వరకు మనకు కోపం వస్తే బీపీ వచ్చింది, బీపీతో ఎందుకు అలా అరుస్తావు, బీపీ వచ్చిన వాళ్ళ ఎందుకు అలా కేకలేస్తావు అని మనం రకరకాలుగా అనుకుంటాం. అసలు ఏంటి బీపీ? ఈ మధ్య కాలంలో ఎందుకు అందరికీ కూడా వస్తుంది? వయసుతో సంబంధం లేకుండా ప్రతి చిన్న విషయానికి మనకి వెంటనే వచ్చేది బీపీ. సో ఏంటి ఈ బీపీ అనేది మనం ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుందాం. ఆరోగ్యరత్న యోగా సుబ్రహ్మణ్యం గారు, అసలు ఈ బీపీ అంటే ఏంటి? బీపీ అంటే ఇప్పుడు బాడీలో మనకి ఎటువంటి అబ్నార్మల్ కండిషన్ని చూపిస్తుంది?
యాక్చువల్గా అమ్మ, బీపీ వస్తే లక్షణాలు ఎలా ఉంటాయంటే, తల తిరుగుతుంది, గిడ్డినెస్, అప్పుడప్పుడు ఏదన్నా పని చేస్తూ కూర్చొని లేస్తే కొంచెం తల తిరుగుతుంది, కొంచెం గుండె దడ ఉంటుంది, గుండె దడ ఉంటుంది.
తల ఇసిరింది అంటూ ఉంటారు.
మనం చెక్ చేసుకుంటే అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక 6 నెలలకు, 3 నెలలకు ఒకసారి బీపీ చెక్ చేసుకోవాలి. ఎంతసేపు ఇప్పుడు డాక్టర్ల దగ్గర ఉంటాయి, ఇక్కడ ఎవరి దగ్గర అయినా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లోనే అందరూ ఇళ్ళలో తెచ్చిపెట్టుకుంటున్నారు బీపీ మిషన్. సో చెక్ చేసుకుంటూ ఉండాలి. అందులో 120/80, 80/120 systolic and diastolic reading 130 వరకు ఓకే. పైన 130 దాటితే మనం జాగ్రత్త, బీపీకి జాగ్రత్తగా ఉండాలి, బీపీ దగ్గరకు అవుతా ఉంది మనకు అని జాగ్రత్త పడాలి. కింద 90 వరకు ఓకే, 80 ఉండాలా, 90 వరకు ఓకే. 90 దాటిందంటే మనం జాగ్రత్త, బార్డర్ లైన్లో ఉన్నామని చెప్పేసి అనుకోవాలి. బాడీలో రకరకాలైన చేంజెస్ వస్తాయి బీపీ ఉన్న వాళ్ళకి. కోపం అధికంగా రావడము, ఎగ్జాస్ట్ అయిపోవడము, అన్కంట్రోల్డ్ యాంగర్ రావడం, షివరింగ్ రావడం, కోపం వచ్చినప్పుడు చెమటలు పట్టడము, గుండె దడ పెరగడము, నోరు ఆరిపోవడం, మౌత్ డ్రై అయిపోవడము, ఇలా రకరకాలైన ఇవి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం చెక్ చేసుకుంటూ ఉంటే మంచిది. మనకు బార్డర్లో ఉంది అని అనుకున్నప్పుడు, ఎప్పుడు 90/120, 130 ఉంది అనిపించినప్పుడు మనం ఖచ్చితంగా లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి.
అంటే ఒకప్పుడు బీపీ అంటే ఒక 60+ ఉన్న వాళ్ళకి అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు 60 కాదు, 30 నియర్ బై ఉన్న వాళ్ళకి, 30 సిరీస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా సాధారణం అయిపోయింది లో బీపీ అని, హై బీపీ అని. అంటే ఈ బీపీ అనేది కేవలం ఇప్పుడు మనం జనరల్గా ఏమంటారంటే లో బీపీ అంటే ఉప్పు ఎక్కువ తినండి అంటారు. కేవలం ఫుడ్ వల్ల వస్తుందంటారా బీపీ? ఈ రోజుల్లో ఎందుకు అంత కామన్ అయిపోయింది అందరికీ?
లేదమ్మా, ఇది ఫుడ్ వల్లనే కాదు, ఇది లైఫ్ స్టైలు. లైఫ్ స్టైల్ మొత్తం, ఇంకా ఫుడ్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. తన పని, వర్క్, టెన్షన్సు, స్ట్రెస్సు, మన ప్రాణశక్తి సరిగా లోపలికి వెళ్లకుండా ఉండడం, ఇన్బ్యాలెన్స్ ఆఫ్ ప్రాణ, రకరకాలైన కారణాలు ఉంటాయి. కారణం ఏదైనా కూడా ఒకసారి బీపీ వచ్చిందంటే మనం దాన్ని ఖచ్చితంగా మేనేజ్ చేసుకోవాలి. లేదంటే it leads to heart attack or cardiac arrest. So మనం బీపీని ఈరోజు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనేది 3 పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఆహారం, ఆసనాలు, తర్వాత ప్రాణాయామాలు, తర్వాత ధ్యానం, లైఫ్ స్టైల్ చేంజ్. ఇన్ని రకాలుగా మనం తగ్గించుకోవచ్చు. ఫస్ట్ ఆహారంలోకి తీసుకుంటే ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. రిఫైన్డ్ ఆయిల్ని మానేసేయాలి. దానికి బదులుగా నెయ్యి వాడచ్చు. నెయ్యి వాడితే బీపీ పెరుగుతుందని చాలామంది అంటూ ఉంటారు, అది తప్పుడు అభిప్రాయం.
వెయిట్ కూడా పెరుగుతాం అనుకుంటారు.
నెయ్యి నో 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 నెయ్యి వాడితే వెయిట్ పెరగరు. ఎందుకంటే నెయ్యి పిత్తాన్ని పెంచుతుంది. పిత్తం అనేది శరీరంలో కొవ్వును కరిగిస్తుంది. నెయ్యి కొవ్వును కరిగిస్తుంది కానీ కొవ్వును డిపాజిట్ చేయదు. ఆయిల్స్ డిపాజిట్ చేస్తాయి. స్వీట్స్, పాలు, పాల పదార్థాలు ఇవి కొవ్వును డిపాజిట్ చేస్తాయి. పాల పదార్థాల్లో చివరిదైనటువంటి నెయ్యి శరీరంలో కొవ్వును కరిగిస్తుంది. సో ఈ విధంగా
అది మంచి నెయ్యి వాడాలి మనం.
ఇప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు కానీ బీపీ ఉన్నవాళ్ళు కానీ 5 వస్తువుల్ని వదిలేసేయాలండి. మైదా వదిలేయాలి.
ఓకే,
మైదాకు సంబంధించిన ప్రోడక్ట్స్ ఏమీ తినకూడదు, ఏమీ తినకూడదు.
అంటే ఇంకా ఫాస్ట్ ఫుడ్స్ ఏమి తినకూడదు,
మైదాకు సంబంధించిన ఏ ఫుడ్ కూడా తీసుకోకూడదు. తర్వాత ఈ పాలు వదలాలి.
మిల్క్ ప్రొడక్ట్స్ అని
మిల్క్ ప్రోడక్ట్స్ నుంచి వస్తాయి కదా ఇప్పుడు డైరీకి సంబంధించినటువంటి ఆ ప్రోడక్ట్స్ అన్నీ ఆపేసేయాలి. ఒకవేళ మనకు అనుకూలంగా ఉంటే నాటు ఆవు పాలు తాగొచ్చు.
కొంతమంది మజ్జిగ కూడా సజెస్ట్ చేస్తారు కదా సార్ షుగర్ పేషెంట్.
మజ్జిగ అదే నేను చెప్తున్నాను, నాటు ఆవు, దేశవాళీ ఆవు పాలు తినచ్చు. ఆవు మజ్జిగ కానీ దానికి సంబంధించినటువంటి తినచ్చు. కానీ ఇక్కడ వీటి గేదె పాలు ఇక్కడ మార్కెట్లో దొరికే పాలు తాగకూడదు. మజ్జిగ తాగొచ్చు, పెరుగు తినకూడదు మళ్ళీ. సో పాలు పాల పదార్థాలు మానేసేయాలి. ఒక మజ్జిగ ఎక్సెప్ట్ మజ్జిగ కూడా తీసుకున్నా ఏం పర్వాలేదు, తీసుకుంటే కూడా ఓకే,
అది కూడా మజ్జిగ చాలా పల్చగా తాగమని చెప్తూ ఉంటారు,
చాలా పలచగా, ఓకేనా. తర్వాత చక్కెరను
పక్కన పెట్టాలి.
కంప్లీట్గా, దానికి బదులుగా ఆల్టర్నేటివ్గా బెల్లం వాడుకోవచ్చు. అందులో తాటి బెల్లం అయితే అద్భుతంగా ఉంటుంది, లేదంటే మామూలు చెరుకు బెల్లమైనా పర్వాలేదు. ఉప్పు అంటే ఇది సైంధవ లవణం వాడచ్చు.
సైంధవ లవణం వాడచ్చు అంటారా?
ఈ సముద్రపు ఉప్పు మరీ ఇట్లా దారగా పడుతుంది కదా ఉప్పు, ఆ ఉప్పుని పొడిని, ఉప్పు పొడిని వాడకూడదు. సైంధవ లవణం వాడచ్చు, లేదు సముద్రపు ఉప్పు నల్ల ఉప్పు కూడా వాడచ్చు, అది వాడచ్చు.
అంటే క్రిస్టల్ ఫామ్లో ఉంటుంది మనకి సాల్ట్, అది వాడచ్చు అంటారు.
క్రిస్టల్ ఫామ్లో కూడా వైట్ ఉంటుంది, అది వాడకూడదు. నల్ల ఉప్పుని వాడచ్చు. దాని తర్వాత rice white double polished, triple polished, silk polished అలాంటి రైసెస్ వస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లోకి. అవి కాకుండా ముడి బియ్యం, ఈదర్ షుగర్ కానీ బీపీ కానీ ఈ ఉన్నవాళ్ళకి, ఈ రెండిట్లో ఈ రెండు ఉన్నవాళ్ళైనా శరీరంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ 5 ఆపేసేయాలి.
వీటిని ఆపేసి రిఫైన్డ్ ఆయిల్ని 100% పక్కన పెట్టేసేయాలి. గానుగు నూనెను ఇప్పుడు కోల్డ్ ప్రెస్ ఆయిల్ అని వస్తూ ఉంది, అది ఒరిజినల్గా మనం ఉండి మనం తీసుకుపోయి గానుక్కి ఆడించుకొని, ఒకవేళ వాళ్ళు కూడా అందులో కూడా కల్తీ వేసేదానికి ఆస్కారం ఉంటుంది. సో మనం తీసుకుపోయి పల్లీలను కానీ నువ్వులను కానీ ప్రొద్దుతిరుగుడు గింజలను కానీ ఇలా ఏది వాడాలనుకుంటే ఎప్పుడు ఒకే నూనెను కూడా వాడకూడదు. ఒక నెల నువ్వుల నూనె, ఒక నెల కొబ్బరి నూనె మనం ఆడించుకున్న నూనె, ఒక నెల పల్లీల నూనె, ఒక నెల ప్రొద్దుతిరుగుడు నూనె, ఒక నెల కుసుమ నూనె, ఇలా ఒక నెల ఆవ నూనె, ఇలా మారుస్తూ మారుస్తూ మనం కనుక వాడితే మన శరీరంలో ఏ ఏ విటమిన్స్, ఏ ఏ మినరల్స్ తక్కువ ఉన్నాయో అవన్నీ కూడా ఫిల్ అయిపోతూ ఉంటాయి.
మారుస్తూ ఉండాలి.
అలా వాడుతూ ఈ ఆయిల్ సంబంధించి ఈ రకమైన ఆహార పదార్థాలని తీసుకోవాలి. అధికంగా కొవ్వు ఉండేటటువంటి పదార్థం ఏదైనా ఉందంటే అది మాంసం. మాంసాన్ని కంప్లీట్గా ఆపేయాలి బీపీ ఉన్నవాళ్ళు. ముఖ్యంగా రెడ్ మీటు, తర్వాత మటను, ఇవన్నీ చికెను, ఇవన్నీ ఆపేస్తే మంచిది. ఒకవేళ తినేవాళ్ళు ఎవరైనా ఉంటే వెరీ మైన్యూట్ క్వాంటిటీలో తీసుకోవాలి. ప్రోటీన్ నాకు దాంట్లోనే ఎక్కువ వస్తుంది అంటారు. ప్రోటీన్ మాంసంలో కంటే కూడా అధికంగా వచ్చేటటువంటి అంటే ఏమైనా ఉన్నాయంటే అవి శనగలు, వేరుశనగ అంటే పల్లీలు అంటాం కదా, పల్లీల్లో హై రిచ్ ప్రోటీన్ ఉంటుంది. తర్వాత శనగలు, కందులు, పెసలు, ఈ పప్పు దినుసులు అంతా కూడా ద్విదళం అంటారు. ద్విదళంలో అన్నీ కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్డే ఉంటుంది. సో దానికంటే కూడా ఎక్కువగా ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆహార నియమాలని మనం మార్చుకోవాలి. రెండవది స్టెప్ ఎక్సర్సైజు. ఎక్సర్సైజ్ అనేది ఫిజికల్ ఎక్సర్సైజ్ అంటే ఆసనాలకు మించింది ఇంక వేరే ఏమీ లేదు. సో నడక కూడా మంచిదే, మరీ ఎక్కువగా నడిస్తే మోకాళ్ళు అరిగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. దానికంటే ఎక్కువ ఈ యొక్క మెల్లగా చంద్ర నమస్కారాలు ముఖ్యంగా చేయాలి బీపీ ఉన్నవాళ్ళు. సూర్య నమస్కారాలు చేస్తే పెరుగుతుంది,
ఓ, సూర్య నమస్కారం లాగా చంద్ర నమస్కారం. సూర్య నమస్కారం చేస్తే బీపీ పెరుగుతుంది.
బీపీ పెరుగుతుంది.
ఓకే.
చంద్ర నమస్కారాలు చేయాలి. అది ఒకవేళ సూర్య నమస్కారాలు చేసినా కూడా వెరీ స్లో లెవెల్లో చేయాలి, స్లోగా చేయాలి, డైనమిక్గా చేయకూడదు, స్టాటిక్గా చేయాలి.
యాక్చువల్లీ నేను కూడా విన్నా సూర్య నమస్కారాలు చాలా రకాలు ఉంటాయి. బాడీ తత్వం బట్టి కూడా ఎవరు ఎలా చేయాలి, ఫాస్ట్గా చేయాలా, బ్రీత్ కూడా బాడీని బట్టి మారిపోతుంది అని విన్నా.
అవును అవును అవునమ్మా. సో అనుభవజ్ఞుడైనటువంటి మాస్టర్ దగ్గర యోగా ఆసనాలు నేర్చుకొని చేయాలి, రెండోది స్టెప్పు. ఇంకా మూడోది ప్రాణాయామాలు చాలా ఉపయోగపడతాయి. ప్రాణాయామాలలో కూడా గురువు దగ్గరనే చేయాలి. ఆ ప్రాణాయామాలలో నేను నా పేషెంట్లకి ఏం చేస్తూ ఉంటానంటే, స్టూడెంట్స్కి, పేషెంట్ అనకూడదు, స్టూడెంట్స్ అనాలి. సో ఆ బాహ్య కుంభకం, ఏ ప్రాణాయామం అయినా సరే బాహ్య కుంభకంతో చేస్తే బీపీ నార్మల్ అవుతుంది, తగ్గుతుంది. అంతర్కుంభకంతో చేస్తే బీపీ పెరుగుతుంది. ఇక్కడ వాళ్ళ బీపీ లెవెల్స్ ఎంత ఉన్నాయో చూసుకొని ఎంతసేపు అంతర్కుంభకంతో చేయాలి, ఎంతసేపు లో బీపీ ఉన్న వాళ్ళకి అంతర్కుంభకం చేయాలి. అంటే ఇన్హేలేషన్ తర్వాత కుంభకం రిటైన్ చేయడం, ఇంటర్నల్ రిటెన్షన్ అంటారు. సో ఎక్స్టర్నల్ రిటెన్షన్ చేస్తే బీపీ తగ్గుతుంది. సో నేను వితిన్ మినిట్స్లో బీపీ 160 ఉన్నా కూడా 120కి వితిన్ మినిట్స్లో తీసుకొచ్చేస్తా, ఓన్లీ ఈ బ్రీతింగ్ ద్వారానే, ప్రాణాయామాల ద్వారానే. సో ఇలా
అంటే లో బీపీలో ఉన్న వాళ్ళు నార్మల్ కూడా అయిపోతారు,
నార్మల్ బీపీ, హై బీపీకి రావచ్చు, నార్మల్కి రావచ్చు, లో బీపీ నార్మల్కి రావచ్చు ప్రాణాయామాల ద్వారా.
నార్మల్కి రావచ్చు. అలాగే హై బీపీ ఉన్న వాళ్ళు కూడా నార్మల్కి రావచ్చు ఈ ఒక్క దాని వల్ల, ఓకే, ప్రాణాయామం వల్ల.
ప్రాణాయామాల ద్వారా అప్పటికప్పుడే వచ్చేస్తుంది, Within minutes.
అది విత్ ఇన్ సెకండ్స్లో, Within minutes. Okay
Within మినిట్స్లో ఎంత హై ఉన్నా కూడా మామూలుగా తీసుకురావచ్చు, ఎంత లో ఉన్నా కూడా మామూలుగా తీసుకురావచ్చు. ఇక్కడ ఉప్పు, ఆహారం ఇదంతా చాలా దీర్ఘకాలికంగా చేసేటటువంటి ప్రక్రియ. అప్పటికప్పుడు బీపీ టాబ్లెట్లు లేకుండా అప్పటికప్పుడు తగ్గాలన్నా, అప్పటికప్పుడు పెరగాలన్నా, లేదు మెయింటైన్ చేసుకోవాలన్నా కూడా ఓన్లీ ప్రాణాయామాలతోటి చేసుకోవచ్చు.
ఓకే. చాలా మంది లో బీపీ వచ్చేటప్పుడు సాల్ట్ నాలుక మీద పెడితే ఓకే అవుతుంది అంటారు, లేకపోతే సాల్ట్ వాటర్లో కొంచెం షుగర్ వేసి తాగమని అంటారు.
సో అవన్నీ కూడా కొంత ప్రాసెస్ జరుగుతుంది. బట్ ప్రాణాయామాలతోటి నేను నా దగ్గర కొన్ని ప్రాణాయామాలు ఉన్నాయి, అవి చేస్తే అవి నేను వాళ్ళ మనిషిని బట్టి చూసి నేను చెప్తాను. సో ఆ వాటిని తెలుసుకుంటే మనం ఎప్పుడైనా సరే మనం బీపీ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, మీడియంగా పెట్టుకోవాలంటే మీడియంగా పెట్టుకో, ఎంత బీపీ పెట్టుకోవాలనో అంత మన చేతుల్లో నుండి.
ఓకే
ప్రాణాయామాలు అంత అద్భుతంగా పనిచేస్తాయి బీపీలో. బీపీ పెరగాలి, ఎంతలో బీపీలో పెట్టుకోవాలనేది మన ఇష్టం. మనకు కొంచెం యాక్టివ్గా ఉండాలి, కొంచెం బీపీ హైలో పెట్టుకోవాలి, కొంచెం బాగా ఎంథూజియాస్టిక్గా పని ఉంది, సో కోపం చెయ్యాలి అనుకుంటే కొంచెం బీపీని పెంచుకోవచ్చు మనం.
ఓకే.
లేదు కూల్గా ఉండాలి, బీపీని తగ్గించుకోవచ్చు.
అంటే మన చేతుల్లోనే ఉంటాయి.
అన్నీ మన చేతిలో ఉన్నాయి. అంటే ఓన్లీ ప్రాణాయామం ద్వారా మన బీపీని ఎంత ఉంచుకోవాలన్నది మన చేతుల్లో ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రక్రియలు కూడా యోగశాస్త్రంలో ఉన్నాయి. నేను అదే చేస్తున్నాను. చాలామంది కూడా యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, అధికంగా బీపీ ఎక్కువ కోపం వస్తూ హై బీపీ ఉన్న వాళ్ళకి కూడా నేను ప్రాణాయామాల ద్వారానే కూర్చోబెట్టేసి ఒక 5 నిమిషాల్లోనే, 5-10 నిమిషాల్లోనే నార్మల్ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అంటే వాళ్ళు ఒక ప్రాణాయామం చేస్తే చాలంటారా? వాటితో పాటు ఆసనాలు కూడా ఖచ్చితంగా చేయాలంటారు?
ఆసనాలు ఇవి నేను చెప్పే ప్రాణాయామాలు అప్పటికప్పుడు మెయింటైన్ చేసుకోవటానికి, దీర్ఘకాలికంగా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
అప్పటికప్పుడు
కానీ బాడీలో చేంజెస్ రావాలంటే ఆహారం, ఆసనాలు కావాలి, ఆహార నియమాలు కూడా అవసరమవుతాయి.
ఖచ్చితంగా ఆసనాలు, ఆహారం కావాలి.
నెక్స్ట్ ముద్రలు కూడా ఒకటి ఉంది, ఒక ముద్ర, దీన్ని ఈ ముద్ర పెట్టుకున్నా కూడా బీపీ తగ్గుతుంది. కానీ ఎంతసేపు పెట్టుకోవాలనేది బాడీ తత్వం పైన ఎన్ని రోజులు పెట్టుకోవాలి, ఎంతసేపు పెట్టుకోవాలనేది మా యొక్క సజెషన్స్తోనే చేయాలి.
బాడీ తత్వం మీద ఆధారపడి ఉంటుంది.
వాళ్ళు సొంతంగా చేయడానికి వీల్లేదు. ఈ ముద్ర పెట్టుకుంటే ఇది బీపీ ముద్ర అనే నేను <laughs> చెప్తున్నాను.
ఈ ముద్రను ఏమంటారు సార్? బీపీ ముద్ర.
ఆకాశాన్ని భూమిని తగ్గించడం. ఇక్కడ ఒక సిస్టమ్ ఉంటుంది, అక్కడ ప్రెస్ చేస్తే మనకు బీపీ స్లోలీ డౌన్ అవుతుంది.
ఓకే. హై బీపీ ఉన్నవాళ్ళు.
హై బీపీ ఉన్న వాళ్ళకి.
ఓకే.
లో బీపీకి ఇట్లా పెట్టకూడదు.
ఇప్పుడు మనం ప్రీవియస్‌గా షుగర్ కోసం కూడా మాట్లాడుకున్నప్పుడు కొంతమంది చేయలేని వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళకే ఆసనాలు ఉంటాయి అన్నాను, అడిగాను. సో అలాగే ఇప్పుడు బీపీ వాళ్ళకి కూడా అలా ఏమైనా ఉంటాయా?
బీపీ ఏ పేషెంట్ అయినా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఎంత ఏజ్ ఉన్నా కూడా వాళ్లకు తగిన విధంగా చెప్పేటటువంటి కళ యోగా మాస్టర్లో ఉంటే, అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి అయితే ఏ విధంగా అయినా చెప్తాడు. పడుకోబెట్టైనా కూడా చంద్రనాడి ఆడిస్తే కూడా బీపీ తగ్గుతుంది.
ఓకే.
ముద్ర పెట్టి చంద్రనాడిని ఆడిస్తే జస్ట్ కుడి ముక్కును మూసి ఎడ ముక్కులో ఇన్హేల్ ఎక్సేల్ చేసినా కూడా బీపీ నార్మల్ అవుతుంది. ఒకవేళ ఎక్స్టర్నల్ వాళ్ళు ఎక్కువగా శ్వాస వదిలేసి రిటైన్ చేయలేని పరిస్థితుల్లో, శ్వాస కూడా అంతసేపు బిగబట్టలేని వాళ్ళకి కేవలం చంద్ర నాడిని యాక్టివేట్ చేయడం వలన కూడా ఈ ముద్ర పెట్టి చంద్రనాడిని యాక్టివేట్ చేసేస్తే అప్పటికప్పుడు కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
అలా మనం రెగ్యులర్గా ఆహార నియమాలు, ఆసనాలు లేకపోయినా ఈ ప్రాణాయామాలు చేసుకుంటూ ఉన్నా కూడా బీపీని నార్మల్గా పెట్టుకోవచ్చు. టాబ్లెట్ వాడిన అవసరం లేదు, హార్ట్ డిసీజ్ రాదు, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండవు, కొలెస్ట్రాల్ వరది, యాంజియోగ్రామ్ అని అదని ఇదని ఇవేమీ అవసరం లేదు.
అవసరం లేదు.
కంట్రోల్డ్గా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ యొక్క కాకపోతే మనము లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకొని మన కోసం మనం టైంని కేటాయించుకొని ప్రక్రియల్ని సాధన చేయాలి. చేస్తే ఆరోగ్యంగా ఉంటారు.
Okay. Okay sir. Thank you so much sir. అంటే చాలా అపోహలు నాతో పాటు నాకేవైతే ఉన్నాయో సో చాలా మందికి నాకున్న అపోహలు ఉండి ఉండొచ్చు ఖచ్చితంగా. సో చాలా మందికి అవి క్లియర్ అయ్యాయనే నేను అనుకుంటున్నాను. రకరకాల ఆలోచనలు వస్తాయి. అంటే మేము ఈ ఏజ్లో ఉన్నాము, ఇంత స్టేజ్కి వెళ్ళిపోయాము, ఇంత ఎంజీ ట్యాబ్లెట్ వాడుతున్నాము, ఈ ఏజ్లో మాకు అవుతుందా అవ్వదా అని చెప్పి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ ఎలాంటి ఏజ్ అన్నా, ఈ మెడిసిన్ డోస్ ఎంత ఉన్నా ఏదైనా మనం గనక అనుకొని ఒక అనుభవజ్ఞులైన యోగా మాస్టర్ ఆధ్వర్యంలో చేస్తే ఖచ్చితంగా దేన్నైనా మనం వెనక్కి తీసుకురావచ్చు ఆహారపు అలవాట్లతోని, సరైన ఆసనాలతోని అనేది చాలా చక్కగా చెప్పారు. Thanks అండి. Thank you so much.